ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. We want, we want.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. We want, we want, we want, we want. మీరిచ్చిన హామీ కదా,
రెగ్యులరైజ్ చేస్తామని,
మీరిచ్చిన హామీ కదా,
రెగ్యులరైజ్ చేస్తామని,
మీరిచ్చిన హామీ కదా,
రెగ్యులరైజ్ చేస్తామని.
సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని చేయాలి, చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి, రెగ్యులరైజ్.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. చేయాలి, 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 చేయాలి. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా.
తెలంగాణ రాష్ట్రంలోని విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులమంతా కూడా గత ఇరవై రెండు రోజులుగా నిరవధిక సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ నిరవధిక సమ్మెలో భాగంగా మా బోధన, బోధనేతర సిబ్బంది అందరం కూడా సమ్మెలో పాల్గొంటున్నాం. మరి నిన్న ప్రభుత్వం కొంతవరకు చర్చలకు పిలిచి అసంపూర్తిగా ఆ యొక్క చర్చలను ముగించడం జరిగింది. మరి మాకు కావాల్సినటువంటి ఏదైతే న్యాయపరమైన డిమాండ్ అయిన పే స్కేల్ను అట్లాగే విద్యాశాఖలో విలీనం చేయాలనేటువంటి ఒకే ఒక డిమాండ్తో మేము నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది. మరి ఎటువంటి న్యాయపరమైన ప్రస్-, అంశాలు ఏవి కూడా ప్రస్తావించకుండా ఓన్లీ ఓరల్గానే ఆ యొక్క చర్చలన్నీ కూడా ముగించడం వలన మేము దానికి నిరసనగా ఈరోజు కళ్ళ గంతలు కట్టుకొని నిరసన తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మా సోదరి మనులు ఎవరైతే కేజీబీవీ ఉద్యోగిమంతా కూడా విద్యార్థుల యొక్క భావి భవిష్యత్తు కోసం తోడ్పడే వాళ్ళు, అట్లా విద్యా వ్యవస్థను కాపాడుతూ ఈరోజు ఇక్కడ ఈ యొక్క సమ్మె శిబిరంలో కూడా హాజరవుతూ ఉన్నారు. అటువంటి వారిపైన కూడా అనవసరంగా అన్యాయపరమైన వారికి సంబంధం లేకుండా కూడా కొన్ని ఆ సంఖ్య ఆ చర్యలు తీసుకోవడాన్ని కూడా ఖండిస్తూ ఈరోజు యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది.